మేడం గారికి పదవి విరమణ శుభాకాంక్షలు మేడం. మేడం మీద ఉన్నటువంటి అభిమానంతో నేను పెద్దనేలటూరులో, ప్రస్తుతము పెద్దనేలటూరు విలేజ్లో వర్క్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ ట్రాన్స్ఫర్స్లో నేను, అంటే ఈ స్కూల్లో 2.5 ఇయర్స్ వర్క్ చేస్తున్నాను. లాస్ట్ ఇయరే నేను పెద్దనేలటూరు అనే గ్రామంకి ట్రాన్స్ఫర్లో వెళ్ళడం జరిగింది. అయితే మేడంతో నాకున్నటువంటి అనుబంధము 2.5 ఇయర్స్. మేడం వాళ్ళు మాకు, అంటే మ్యాథ్స్ వాళ్ళకి ఎదురుగా కూర్చునే వాళ్ళు. మేడం చాలా శాంత స్వభావులు, బాగా మాట్లాడించే వాళ్ళు. నిజానికి మమ్మల్ని, అంటే నేను, వాళ్ళంతా సీనియర్స్, నేను జూనియర్ని. నన్ను ఒక సిస్టర్ లాగా, అలాగే ఒక కూతురు లాగా కూడా చూశారు. చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము ఆ 2.5 ఇయర్స్లో. తెలుగు వాళ్ళు చాలా యూనిటీగా ఉండేవాళ్ళు. తెలుగు టీచర్స్ అందరు కూడా ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా అందరూ వాళ్ళు కలిసికట్టుగా వెళ్ళేవాళ్ళు. ఏదైనా సబ్జెక్ట్ పరంగా డిస్కషన్ చేసుకునేవాళ్ళు. ఎప్పుడు అవి సూడోకు చేసుకునేవాళ్ళు. ప్రతిరోజు డైలీ వీక్లీలో వచ్చేటువంటి ఆ బుక్ తీసుకొని, అంటే ఏ క్షణము కూడా, ఏ నిమిషం కూడా వాళ్ళు వేస్ట్ చేసేవాళ్ళు కాదు.
పద వినోదం.
అది చేస్తూ అందులో తెలియని విషయాలు ఒకరికొకరు మాట్లాడుకుంటూ, చాలా తెలుగులో నేర్చుకోవాల్సిన విషయాలు ఏదన్నా ఉంటే చాలా పదాలు వాళ్ళు గుర్తు చేసుకొని ఆ సూడోని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేవాళ్ళు. తర్వాత వాళ్ళు కలిసి వెళ్తుంటే నేను అనేదాన్ని జంట కవులు అని. ఇద్దరుంటే జంట కవులు అంటాం. మరి వాళ్ళు నలుగురు కలిసి వెళ్తుండ్రు, మరి వాళ్ళని ఏమంటారో నాకైతే తెలియదు, మేడమే చెప్పాలా. మ్యాథ్స్లో రెండు, అంటే కవల ప్రధాన సంఖ్యలు అని వచ్చేవి. మ్యాథ్స్లో కవల ప్రధాన సంఖ్యలు అని వచ్చేవి. వీళ్ళు అంటే ఇద్దరు జంట కవులు అంటే ఇద్దరు కదా, మరి వీళ్ళు నలుగురు కాబట్టి డబల్ జంట కవులు, ద్వి జంట కవులు అనొచ్చేమో మేబీ. అంటే ఎక్కడ వెళ్ళినా వాళ్ళు చాలా ప్రతి విషయం డిస్కషన్ చేయడం కానీ, వెళ్ళడం కానీ అలా జరిగేది. ఇంకోటి, క్లాస్లోకి వెళ్తే అందరినీ జనరల్గా "గుడ్ మార్నింగ్ మేడం" అలా చెప్పేవాళ్ళు. బట్ తెలుగు టీచర్స్ మాత్రము "నమస్కారం అండి" అని స్టార్ట్ చేస్తారు.
అంటే వాళ్ళు తెలుగు టీచర్స్ అంతా తెలుగులోనే ఖచ్చితంగా మాట్లాడాలి, అంటే ఇంగ్లీష్ వర్డ్ యూజ్ చేయకూడదు. తెలుగు టీచర్స్ కాబట్టి ప్రతి పదాన్ని కూడా వాళ్ళు విష్ చేయడం కూడా తెలుగులోనే చెప్పాలని చెప్పేసి వాళ్ళు నమస్కారం అండి ఉపాధ్యాయురాలు గారు అలా చెప్పేవాళ్ళు. ఆ పిల్ల అంటే అమ్మాయిలకంతా అట్లా అలా అలవాటు అయిపోయి మేము వెళ్తే కూడా అట్లే చెప్పేవాళ్ళు. ఒక్కోసారి నవ్వుకునే వాళ్ళం, ఏమి మీరు, మేము మ్యాథ్స్ టీచర్స్ని మీరు తెలుగులో చెప్తారా అని అలా ఫన్నీగా మాట్లాడేవాళ్ళం అన్నమాట. సో మేడము చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు, అందరితో కలిసిపోవడము, అంటే మింగిల్ క్యారెక్టర్ అంటారు కదా, అందరితో కలుపుగోలుతనం ఉండేది. చాలా సెన్సిటివ్గా కూడా ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు మిగతా వాళ్ళతో కూడా మాట్లాడించేవారు. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని యూనిటీగా ఉండి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేవాళ్ళు. అలాగే మిగతా సబ్జెక్ట్స్ వాళ్ళతో కూడా సన్నిహితంగా ఉండేవాళ్ళు. నన్నైతే నేను నిజంగా చెప్పాలంటే టీచర్స్ని ఒకరోజు సెలవు గురించి చాలా థింక్ చేస్తాం, చాలా చూసి చూసి యూజ్ చేసుకుంటాం హాలిడేస్ని, లీవ్స్ని. బట్ మేడము గారు ఫోన్ చేశారు, ఫంక్షన్ ఉంది ధన రా అని పిలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. అంత దూరం నుంచి అంటే ఇక్కడ నాకు లీవ్స్ వేస్ట్ అవుతుందనే ఫీలింగ్ నాకు లేదు. ఎందుకంటే మేడం మీద ఉన్నటువంటి అభిమానంతో నేను అక్కడి నుంచి ఈరోజు లీవ్ పెట్టి రావడం జరిగింది. ఈ స్కూల్లో ఉండి అటెండ్ అయ్యడం వేరు, అంటే ఇది రెస్పాన్సిబిలిటీ. ఈ స్కూల్లో వర్క్ చేస్తుంటాం కాబట్టి రెస్పాన్సిబిలిటీగా ఫంక్షన్ చేస్తున్నారు. బట్ నేనైతే మేడం మీద ఉన్న అభిమానంతో అంత దూరం నుంచి వచ్చాను. మిమ్మల్ని అందరు ఇక్కడ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అందరిని వదిలేసి వెళ్ళిన రోజు బాధపడినాను. మళ్ళీ మిమ్మల్ని వచ్చి ఎప్పుడు అంటే ప్రత్యేకంగా వచ్చి నా స్టూడెంట్స్ని కానీ నా కొలీగ్స్ని కానీ వీళ్ళనంతా నేను చూడలేను. బట్ ఈ సిచ్యుయేషన్ ఈరోజు ఈ ఫంక్షన్ ఉండడం వల్ల, మేడం గారు పిలవడం వల్ల అందరినీ ఒక్కసారిగా చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా స్టూడెంట్స్ కూడా అదే చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. మీరు అంటే టీచర్స్ దగ్గరికి మీరు రాలేరు, బట్ టీచరే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని చూడ్డానికి. ఇందులో రెండు రీజన్స్ ఉన్నాయి. మేడం ఫంక్షన్ చూడాలి, చెయ్యాలి, రావాలి అనే హ్యాపీనెస్ ఉంది. రెండవది ఇంకోటి ఏమంటే నేను చదువు చెప్పిన నా పిల్లల్ని నేను చూడాలి. 1 ఇయర్ అయిపోయింది మిమ్మల్ని చూడక, వేరే స్కూల్కి వెళ్ళిపోయినా కదా, 1 ఇయర్ అయింది మిమ్మల్ని చూడక. సో డైరెక్ట్ చూసే హ్యాపీనెస్ వేరే, ఫొటోస్ పిక్స్లలో చూసే హ్యాపీనెస్ వేరే ఉంటుంది. సో మిమ్మల్ని ఈ విధంగా అయినా నేను మళ్ళీ ఈ ఫంక్షన్ ద్వారా కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మేడం నన్ను కూతురులాగా చూసుకున్నారు. Thank you madam. ఎప్పుడు కూడా అంటే నేను చిన్నదాన్ని అని నన్ను బాగా మాట్లాడించేవాళ్ళు, ఏదైనా నాకు తెలియని విషయాలు ఉంటే చెప్పేవాళ్ళు. వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి ప్రతిదీ కూడా ఇలా కాదు ఇలా అని. ఎంత మేడంకి నిజంగా చాలామంది ఇందాక చెప్పారు, మేడంకి అసలు కోపమే రాదు అంటే నిజమే, అది వాస్తవమే. 2.5 ఇయర్స్లో ఏ రోజు కూడా మేడం కోపగించినట్లు కానీ కోపంగా మాట్లాడినటువంటి సిచ్యుయేషన్స్ ఎప్పుడు మేము చూడలేదు, నేను కూడా చూడలేదు. అంటే నిజంగా మనమైతే ఉండలేము అట్లా, మన కోపం ఎక్కువ. సో అంటే ఏదో ఒక సిచ్యుయేషన్లో మన కోపం అనేది ప్రదర్శిస్తాము. బట్ మేడము ఏ రోజు కూడా అలా మేడం ప్రవర్తించలేదు. అంటే ఆ విధంగా మేడం కోపాన్ని ఏ రోజు ప్రదర్శించలేదన్నమాట. సో నిజంగా మేడం చాలా గ్రేటు. మేడంకి అంతటువంటి శాంతి స్వభావాన్ని ఆ దేవుడు ఇచ్చినందుకు నిజంగా మేడం గ్రేటు. ఆ తర్వాత నేను వెళ్ళిపోయిన తర్వాత విగ్రహం, సరస్వతి విగ్రహం పెట్టారని తెలిసింది. పిక్స్ అంటే ఫొటోస్ ద్వారా అవన్నీ చూసినాను. నిజంగా గొప్ప ఆలోచన ఇది. నిజంగా అంటే అలా పెట్టాలి అనే ఆలోచన అందరికీ రాదు, గొప్ప వాళ్ళకు మాత్రమే వస్తాయి, గొప్ప వాళ్ళకి గొప్ప థాట్స్ వస్తాయి. సో అలాగే మేడం నిజంగా గొప్ప వాళ్ళు కాబట్టే ఆలోచించి సరస్వతీదేవి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. సభాముఖంగా మీకు thank you very much ma'am. మీరు వెళ్ళిన మీ జ్ఞాపకాలు, మీ తీపి జ్ఞాపకాలు అన్నీ కూడా పిల్లలతో మీకున్నటువంటి అనుబంధము, ఆప్యాయత, అనురాగము ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ విగ్రహాన్ని చూసిన సరస్వతి దేవికి మార్నింగ్ పిల్లలు ప్రేయర్ అయిపోగానే ఇక్కడ సరస్వతి దేవిని నమస్కరించినప్పుడు ఖచ్చితంగా కింద ఉండేటువంటి పేరు పద్మశ్రీ మేడం గారని చదువుతారు. మీరు వెళ్ళిపోయినా మీ జ్ఞాపకాలు ఎప్పటికీ కూడా ఈ స్కూల్ నుండి వెళ్ళిపోవు. ఇప్పుడే కాదు, ఈ స్కూలు ఎప్పటికీ అంటే తరతరాలుగా వస్తుంది, తరతరాలుగా ఉంటుంది. మీరు ఈరోజు రిటైర్డ్ అవ్వచ్చు, కానీ మీరు తీసుకున్నటువంటి ఆ మంచి ఆలోచన దృక్పథంతో ఆ సరస్వతి దేవి అంటే పిల్లలు బాగా చదవాలనే ఉద్దేశంతో ఆ సరస్వతి దేవిని మీరు ప్రతిష్ఠించినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే మీరు పదవి విరమణ చెందిన తర్వాత మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి సార్ గారితో కానీ అయితేనేమి, మనవలు మనవరాళ్ళు బంధుమిత్రులతో అంతా కూడా సంతోషంగా గడిపి మిగిలిన జీవితాన్ని కూడా సంతోషంగా ఉంటూ మీ ఆయు ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా thank you so much.
ఇక్కడ పనిచేసింది చాలా తక్కువ టైం అయినా ధనలక్ష్మి మాతో చాలా చనువుగా అందరిలో కలిసిపోయి, పోయేటప్పుడైతే ఇంకా పాపము చాలా బోరు బోరు అని ఏడ్చుకుంటూ వెళ్ళింది. ఆ క్షణం మళ్ళా తను ఇప్పుడు గుర్తు చేసినందుకు కూడా కొద్దిగా బాధగానే ఉంది. తర్వాత కర్నూలు నుంచి వచ్చినటువంటి మన యూటీఎఫ్ లీడర్ అయినటువంటి సురేష్ కుమార్ని.